వసుంధరా,
వచ్చారా?
లోపలికి వెళ్ళి కొంచెం మంచినీళ్ళు తీసుకునిరా.
అలాగేనండి, ఇప్పుడే తెస్తాను.
వదిలే కూర్చో, నీకు ఆరోగ్యం బాగాలేదుగా, నేను వెళ్ళి తాగొస్తానులే.
పర్వాలేదు, నేను వెళ్ళి
పర్వాలేదు పర్వాలేదు, కూర్చో కూర్చో కూర్చో, నేను తాగొస్తాగా. ట్యాబ్లెట్స్ వేసుకున్నావా?
వేసుకున్నాలేండి. అవును, మీకేంటి వాళ్ళు ఇంత ఆలస్యమైంది?
ఆ ఏరియాలో తిరణాలు జరిగింది, షాపు కొంచెం ఎక్కువసేపు తెరవాల్సి వచ్చింది. కానీ వ్యాపారం మొత్తం భలే జరిగిందిలే. బాగా వ్యాపారం జరిగినందుకు మా ఓనరు భలే ఖుషిగా ఉన్నాడు.
మీ ఓనర్ ఖుషిగానే ఉంటాడు, కానీ మీరే ఎంత నీరస పడిపోతున్నారో చూడండి. ఆయన ఈ వయసులో కొట్లో గుమాస్తా ఉద్యోగం ఏంటండి?
ఆదుకోవలసిన కొడుకు అర్ధాంతరంగా వదిలేశాడు. మరి తాళి కట్టి నేను వదిలేలేనుగా. పంచభక్ష పరమాణాలు పెట్టలేకపోయినా కనీసం రెండు పూట్ల ఇంత ముద్దైనా పెట్టాలిగా. అందుకే ఆ పని చేస్తున్నాను. అయినా నీకోసం చేస్తున్నానుగా, అందుకే పెద్ద కష్టం అనిపించట్లేదు నాకు.
ఏమిటో మీతో మాట్లాడుతూ ఉంటే ఎంత కష్టమైనా సుఖంలా మారిపోతుందండి. ఆ భగవంతుడికి కూడా తెలుసు ఎవరికి ఎవరితో ముడివేయాలా అని. ఏదో జన్మలో ఏదో పుణ్యం చేసి ఉంటారు, అందుకే ఈ జన్మలో మీరు నాకు పూర్తిగా
ఏంటి దగ్గు ఎక్కువగా ఉన్నట్టుంది ఈరోజు?
ఎప్పుడు ఉండేదిగా.
కథ కొంచెం తేడాగా ఉంది ఈరోజు.
తేడా ఉంటే ఏమవుతుంది, చనిపోతాను అంతేగా.
మన గురించి పట్టించుకోకుండా బయట గెంటేసిన కొడుకు గురించి ఆలోచించి ఆలోచించి ఎందుకని రోగం తెచ్చుకుంటావు?
ఏం చేస్తానండి, కన్న కడుపు కదా, మర్చిపోలేకపోతున్నాను. వాడి కడుపులో ఉన్నప్పుడు వాడి చిన్ని చిట్టి పాదాలతో తన్నుతూ ఉంటే ఎంత మురిసిపోయేదాన్నండి. కానీ వాడు పెరిగి పెద్ద అయిన తర్వాత వాడి బలమైన పాదాలతో నా గుండెల మీద తన్నుతూ ఉంటే ఆ బాధ భరించలేకపోతున్నానండి, భరించలేకపోతున్నా.
కూర్చో.
మము మోవమని చెప్పవే సీతమ్మ తల్లి, మము బ్రోవమని చెప్పవే, మము బ్రోవమని చెప్పు నారి శిరోమణి జనకుని కూతురా జనని జానకమ్మ మము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, మము బ్రోవమని చెప్పవే. మము బ్రోవమని చెప్పవే సీతమ్మ.
మము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, మము బ్రోవమని చెప్పవే.
ఏమండి ఏమండి, ఆ భగవంతుడు నన్ను రమ్మంటున్న సమయం దగ్గర పడింది. ఒక్కసారి ఒక్కసారి వాడికి ఫోన్ చేసి రమ్మని చెప్పు.
ఎంత అమాయకురాలివే నువ్వు. మీలాంటి అమాయకులు ఉండబట్టే అట్లాంటి నా కొడుకులు ఆటలు సాగుతుంది. వాడు రాడు.
మీరు డయల్ చేసిన సబ్స్క్రైబర్ ఏ కాల్ను స్వీకరించటలేదు. దయచేసి.
చెప్పానా, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. వాడు రాడు
అంటే అంటే వాడు రాడంటారా?
రాడు. కానీ నేనే వెళ్ళి తీసుకొస్తాను.
మీరు అక్కడికి వెళ్తారా? యాండే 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 యాండే
నిన్ను బ్రతికించుకోవాలిగా, అందుకే నేనే వెళ్ళి వాడిని తీసుకొస్తాను.
యాండే మీరు అక్కడికి వెళ్తారా? యాండే యాండే యాండే.
లైట్ లైట్ నేను చూసుకుంటా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్.
అమ్మాయి అమ్మాయి అమ్మాయి
వస్తున్నా వస్తున్నాను.
రామ్మా.
నానా ఇదేనా రాటా?
లేదమ్మా, ఇందాకనే వచ్చి సాతూరు సెంటర్ శనక్కాయలు అమ్ముకొని సినిమా హాల్ సెంటర్ టిఫిన్ చేసి వస్తున్నా.
ఏంటి నానా ఇవాళ చాలా విచిత్రంగా వింతగా మాట్లాడుతున్నావు? అంటే గెలుస్తా గెలుస్తా అన్నాడు, ఎందుకు ఓడిపోయావు? సరే సర్లే, అయిపోయింది అదే అయిపోయింది. ఈసారి అయినా మళ్ళీ వచ్చే ఎలక్షన్లో పోటీ చేసి గెలుస్తానులే.
మాతలే మాతలే, నీలాంటి కూతురుంటే ఎన్ని ఎలక్షన్లైనా పోటీ చేయొచ్చు. అమ్మా, అల్లు ఆడిపోయాడు కనపట్ల.
ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చానా, స్నానం చేస్తున్నాడు.
మరి మా మనవడు
వాడు ట్యూషన్కి వెళ్ళాడు, ఒక గంటలో వచ్చేస్తాడులే.
ఏ మామయ్య గారు, ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వచ్చాను అల్లుడు.
ఏదో పని మీద వచ్చినట్టుండారే.
మరే మరి ఏం లేదు అల్లుడు, నాకు నాకు ఒక లక్ష రూపాయలు అవసరమైంది, నేను అడుగుదామని.
ఏంటో చెప్పండి. మీకు నా ఇల్లే ఉన్న స్టేట్ బ్యాంకా యూనియన్ బ్యాంకా మీకు డబ్బులు అవసరమైనప్పుడల్లా రావడానికి?
నువ్వు ఎట్టగంటే ఎట్టగలడు?
ఎలక్షన్లో గెలుస్తానని పది లక్షలు తీసుకెళ్లారు, చిత్తు చిత్తుగా ఓడిపోయారు.
ఆ చిచ్చు కాదు, ఒక్క ఓడితోనే.
ఒక్క ఓటుతో ఓడిపోయినా ఓడిపోయినట్టే కదా. మా ఊరు పక్కన హైవే పడుతుంది, బ్రహ్మాండమైన మొక్కాన్ని కొనిపెట్టారు. అదొక డిస్ప్యూట్ ల్యాండ్. ఊళ్ళో ఇంకా బ్రహ్మాండమైన మొక్కాన్ని కొనిపెట్టాడు. అదేమో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుంది. అన్నీ వేస్ట్ పనులు మామగారు, ఒక్కటి ఉపయోగం లేదు. చిచ్చి.
అయినా మా నాన్న ఇవన్నీ కావాలని చేయలేదు కదండి. ఆయన మన కోసం ఎంత చేశారు చెప్పండి. ఆయనకి మనం తప్ప దిక్కేవరండి చెప్పండి. నానా, నువ్వు అడిగిన డబ్బు నేను నీకు ఇస్తాను, సరేనా?
అల్లుడే మాట్లాడలేదు అమ్మా.
ముఖ్యమంత్రి గారే ఆర్డర్ వేసిన తర్వాత ఆర్థిక మంత్రి రాదే ఉంది, కానివ్వండి.
నీలాంటి అల్లుడుంటే నాలాంటి మామలకి ప్రతిరోజు పండగ.
నీలాంటి మామలుంటే నాలాంటి అల్లుళ్ళు ప్రతిరోజు దండగే.
బావగారు బాగున్నారా?
మీ దయ వల్ల బ్రతికే ఉన్నామండి.
అబ్బో, బావగారికి ఇంకా ఎటకారం తగ్గలేదే.
నాన్న కూర్చోండి.
ఎందుకు వచ్చారు?
ఏం లేదమ్మా, మీ అత్తయ్యకి బాగలేదు అందుకని
అందుకని ఇప్పుడు ఆమె నేసిపోయి ఆసుపత్రిలో చూపించాలి. అక్కడ అయ్యే ఖర్చు మొత్తం మాలుడు అంతేనా?
మామయ్య గారు, నాన్న అమ్మకు ఒంట్లో బాగలేదా? ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా.
ఇందాక చేశాను రా, నువ్వు లిఫ్ట్ చేయలేదు.
ఆ ఫోన్ ఇంట్లో మర్చిపోయి ఆఫీస్కి వెళ్ళాను. సౌమ్య, నాన్న ఫోన్ చేశారా?
చేశారు, కానీ మీరు వచ్చాక మీరే మాట్లాడతారని నేను మాట్లాడలేదులే.
సరే పదండి నాన్న.
ఎక్కడికి వెళ్తున్నారు? ఎందుకు వెళ్ళాలి?
అదేంటి అమ్మకుంట్లో బాగోపోతే వెళ్ళొద్దా?
అయ్యో అవునండి, వెళ్ళండి వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. సిగ్గు శరలతో వెళ్ళండి. ఏ ఆవిడన్న మాట మర్చిపోయారా ఏంటి అప్పుడే?
అవన్నీ గుర్తుపెట్టుకున్న సమయం కాదమ్మా ఇప్పుడు.
మీకు లేకపోయినచ్చు, మాకుంటుంది కదా. ఆ రోజు ఆవిడ ఏమనింది? మోసగాలము వెండిపోతాలము నాన్న మాట్లాడింది, ఇప్పుడు ఎందుకు రమ్మంటుంది?
అవన్నీ మనసులో పెట్టుకుంటే ఎలాగమ్మా? మరి నీకోసం అమ్మ కలవరిస్తుందిరా, ఒక్కసారి వచ్చిపోరా.
ఆయన రాడు. మీకు మాత్రమే పోషమా, మాకు ఉంటుంది. ఆయన కూడా చీము నెత్తురు అన్నీ ఉన్నాయి. ఆయన తరపున నేను చెప్తున్నాను, ఆయన ఎక్కడికి రారు. ఇక మీరు బయటకు వచ్చేయండి.
మా ఊళ్ళో నా చిన్నప్పుడు పండగలకు నాటకాలు ఆడుతూ ఉండేవాళ్ళు. ఆ నాటకంలో ఉన్న పాత్రధారులు ఎవరికీ పౌరుషం వచ్చేది కాదు. నాటకం మొత్తాన్ని తెర పక్కనున్న ప్రాంతం నడిపేవాడు. చివరికి వీడి కుటుంబం పరిస్థితి ఆ విధంగా తయారైంది. కోటేశ్వర గారు బ్రహ్మాండంగా తర్ఫీదిచ్చారండి, అద్భుతంగా తర్ఫీదిచ్చారు. కానివ్వండి,
వామ్మో వామ్మో వామ్మో, నీ నాన్నకి ఇంకా పౌరుషం తగ్గలేదే.
కొడుకు కోడలు అవసరం ఉండదని ఆ రోజు తెగ ఓవర్గా మాట్లాడారు. అదే అవసరం ఇప్పుడు పాల బేరానికి వచ్చారు.
ఇక ఆపుతారా? వెళ్ళిపోయాడుగా.
హలో చెప్పు కుమార్. ఏంటి ఫిఫ్టీ పర్సెంట్ వాటా కావాలా? ఏంటి నీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే నాకే మిగులుతుంది? కోర్టులో తెలుసుకుందామా? ఓకే. ఏంటి బెదిరిస్తున్నావా? నీ బెదిరింపులకు భయపడేవాడు ఎవడలేడు. పెట్టే ఫోను.
ఏమైందండి? ఏమంటున్నాడు?
సెటిల్మెంట్ కూర్చోవాలంట, బెదిరిస్తున్నాడు. వాడు బెదిరింపులకు లొంగేవాడు ఎవడలేడు ఇక్కడ. Hello what? Hello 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 hello,
ఏమైంది? ఏమైంది?
ఉదయ్ని మన ఉదయ్ని ఎవరు కిడ్నాప్ చేశారంట.
ఉదయనే ఉదయాన్ని కిడ్నాప్ చేశారా? ఉదయ్! ఉదయ్! ఉదయ్!